ఏం భయ్, మీ దాంట్లో ఎక్కువ వస్తే మా దాంట్లో తక్కువ వస్తుంది. ఏంది మార్కెట్ ఇది?
సార్, ఎంఈఓ గారు.
వామిటింగ్స్, మోషన్స్ అనేది ఏం లేదు. అది కూడా ఎవరో ఉన్నట్టు అది ఫీవర్లో వామిటింగ్ చేసుకునేది, మోషన్స్ ఇట్లా ఇవన్నీ ఏం లేదు, ఎక్కడ ప్రాబ్లం లేదు అసలు.
ఏమైనా మా సహాయం ఏమన్నా అవసరమా?
అవసరమా? అది కావాలా?
అంటే
నేను
మిమ్మల్ని ఏదో చేద్దాం, బ్లేమ్
అవునులేండి సార్.
ఎందుకంటే మనం ముందైనా మేమైనా పిల్లల
చేద్దామని కాదు,
ఓకే, అంతే, అందుకే సార్.
కంటే ఎక్కువేం కాదు.
అందరు పిల్లల కోసమే.
వాళ్ళు పిలిపిస్తే నేను స్పెషలిస్ట్ అని పిలిపిస్తా.
అది సార్ చెప్తాడు విషయం ఉంటే
అదే ఏమన్నా మా సహాయం అవసరం అంటే చెప్పండి,
కరెక్టే.
అది.
దాచిపెట్టకుండా.
లేదు సార్, సత్యం మామూలుగా ఏం లేదు, ప్రామిస్గా అయితే ఏం అవసరం లేదు సార్. మామూలుగా వాళ్ళ ఫీవరే మామూలుగా వామిటింగ్స్, మోషన్స్ ఇలాంటివన్నీ ఏం లేదు, మొత్తం ఏం లేదు.
అడిగినాం, అయిపోయింది.
అది కూడా ఉంటే ఖచ్చితంగా మేము ఇక్కడ ఎందుకు పెడతాం.
బాగానే ఉందంటున్నాడు ఆ అబ్బాయి, మీకేమన్నా జరిగింది అట్లా? మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా వామిటింగ్?
మళ్ళీ ఏ క్లాస్ వాళ్ళు మీరు? ఏ క్లాస్? 10th. మీకు ఆర్డీఓ గారు కూడా వచ్చారు.
ఏమన్నా వామిటింగ్స్
ఏ క్లాస్ అమ్మా మీరు?
మీరు ఇంత ఈజీగా చెప్తున్నారు.
అట్లా
లేదు సార్.
బిర్యానీ
అది కాదు జగదీశ్వర రెడ్డి సార్, మీడియాను అధికారులను తప్పుదోవ పట్టించాల్సిన అవసరం మీకు ఎందుకు వచ్చింది?
ఎందుకు తప్పుదోవ పట్టించినారు? మీకేం అవసరం వచ్చిందా?
సార్, మేము తప్పుదో
ఇంత జరిగింది, ఇంత జరిగింది, ఇంత జరిగింది
మీరు ఎందుకు ఇంత తప్పుదోవ పట్టించి
సార్, మేము
కదా, ఎందుకు తప్పు?
వాయిస్ వినిపిస్తుంది అన్న.
అమ్మాయి మీరు మాట్లాడండి.
ఇట్లయితే ఇంకా ఇది ఇంకా మేము తిక్కలు అవుతాం ఇంకా. లేదా వాళ్ళ సీనియర్ రిపోర్టర్ అని అందరూ అట్లా చేస్తాం సార్. ఎలక్ట్రానిక్ మీడియాకి అంతా ఆయన మొత్తం హెడ్. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఇట్లుందంటే ఈయనే కారణం.
చేయని వాళ్ళ మేలు కోసం కదా వచ్చింది. मैं क्या बोलता हूँ, मेरे साथ अगर बच्चा
మీరు మీడియా.
సార్ బయటకు.
ఒకరు డాక్టర్ క్యాంపస్లో ఉన్నారు.
డాక్టర్ అంటే నర్సులు ఉన్నారు సార్ మామూలుగా.
పిల్లలు పడతారు.
ఏం కావాలి?
ఆ.
అన్నీ కేవీఆర్.
ఇక్కడి నుంచే మాట్లాడుతున్నాను.
మీడియాలో ఫ్లాష్ ఫ్లాష్ అని ఒక ఇష్యూ రావడంతో కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ అలర్ట్ చేశారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ స్కూల్ ఇప్పుడు విజిట్ చేయడం జరిగింది. బాయ్స్ హాస్టల్లో కానీ గర్ల్స్ హాస్టల్లో కానీ పిల్లలు అస్వస్థతకు గురైనారు అనే ఇష్యూ మీద వచ్చాము. నేను, ఎంఈఓ గారు, ఎస్ఐ గారు వచ్చారు. సో మా పరిశీలనలో తేలింది ఏంటంటే, నిన్న ఫంక్షన్ జరిగిన తర్వాత ఆ భోజనం తీసుకున్న తర్వాత కొంతమంది పిల్లలు అస్వస్థతకు గురైనారు తెలిసింది. దాదాపు ఒక 100 మంది పిల్లలకు ఫీవర్స్ వచ్చాయి, body pains and fevers. 10 to 20 మెంబర్స్కి మాత్రము మోషన్స్ అండ్ వామిటింగ్స్ కూడా నోటీస్ అయ్యాయి. వాళ్ళల్లో కొందరికి ఫ్లూయిడ్స్ కూడా అంటే సెలైన్ కూడా పెట్టడం జరిగిందని చెప్తున్నారు డాక్టర్ గారు. సో ఇష్యూ ఏం లేదు, అందరూ స్టేబుల్గా ఉన్నారు పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేదు, తల్లిదండ్రులు ఎవరు ఆందోళన పడాల్సిన పని ఏం లేదు. మెడికల్ సూపర్విజన్ అయితే జరుగుతోంది, ప్రస్తుతం స్టేబుల్గా ఉంది. మేబీ food poison అయ్యిండొచ్చు ఒకటి. నిన్న ఫంక్షన్ జరగడం వల్ల పిల్లలు బాగా వర్షంలో తడిచి కూడా కొంత ఎంజాయ్ చేశారు. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్, వైరల్ ఫీవర్స్ అని చెప్తున్నారు డాక్టర్ గారు. రీజన్ ఏంటంటే అది కొంచెం రేపు కూడా చూస్తాము. ప్రస్తుతానికి పిల్లల హెల్త్ చూస్తున్నాం కాబట్టి రీజన్ కూడా శానిటేషన్ ఒకసారి, హాస్టల్ టాయిలెట్స్ కూడా రేపు ఒకసారి మళ్ళీ చూస్తాం. మార్నింగ్ అవర్స్లో కంటిన్యూస్గా మానిటరింగ్ ఉంటుంది. ఈ స్కూలే కాదు, నంద్యాల టౌన్లో ఉండే ప్రతి హాస్టల్ని కూడా రేపటి నుంచి ర్యాండమ్గా విజిట్ చేయడం జరుగుతుంది, నేను ఎంఈఓ గారు. సో తల్లిదండ్రులు ఈ ఇష్యూలో అయితే ఆందోళన పడవద్దని మీ ద్వారా తెలియజేస్తాను.
అంటే పేరెంట్స్కి అయితే ఇన్ఫామ్ చేయలేదు, పరిస్థితి అయితే ఎట్లా ఉందని చెప్పి.
అవునవును, పరిస్థితి పేరెంట్స్ నుంచి ఒకటి రెండు కాల్స్ రావడం జరిగింది, వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మీడియాలో వచ్చింది కాబట్టి మీ ద్వారానే మళ్ళీ పేరెంట్స్ కూడా తెలియాల్సి ఉంటుంది. ఒకసారి మీరు కూడా తెలియజేయండి. ఆ జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తము ఎక్కడ వీళ్ళకు సహాయం చేయడానికి ఉంది. అలాగే మీడియా కూడా పిల్లల ఆరోగ్యం దృష్ట్యా ఈ టైంలో కూడా ఇక్కడికి రావడం జరిగింది.
नहीं नहीं, आरटीओ आता ना।
మీకు కూడా ధన్యవాదాలు. కానీ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఆ స్కూల్ యాజమాన్యం పూర్తిగా సహకరిస్తున్నారు. కరస్పాండెంట్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది, ఆయన కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఏమైనా ఇష్యూ ఉంటే కూడా మొత్తం మెడికల్ టీం అంతా ఇక్కడ పెట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాం.
పిల్లల పరిస్థితి అంతా బాగుంది.
బాగుంది.
ఓకే.
బాగా.